Hi hello welcome to N nine media. Marwadi go back జాతి సమస్య కాదు, దోపిడీ సమస్య. రాష్ట్రం పదిహేను రోజులుగా మార్వాడి గో బ్యాక్ నినాదంతో అట్టుడుగుతోంది. ఇందులో మార్వాడి అనే మాట రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతం నుంచి వచ్చిన వారు అని అర్థం మాత్రమే కాదు, రాజస్థాన్లోని ఇతర ప్రాంతాల నుంచి, గుజరాత్ నుంచి, మొత్తంగా ఉత్తరాది నుంచి తెలంగాణకు చేరి ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్న అనేక మంది ఈ నినాదానికి లక్ష్యం. ఆ రకంగా మార్వాడి అనేది సర్వనామం. కొంతకాలంగా ఇటువంటి వ్యాపార వర్గాలు తెలంగాణలో కేవలం ఆర్థిక వ్యాపార రంగాలకు మాత్రమే పరిమితం కాకుండా సామాజిక, సాంస్కృతిక, రాజకీయ రంగాలను కూడా ఆక్రమిస్తూ ఉండడం ప్రస్తుత ఆగ్రహానికి కారణం. వారి వల్ల తమ వ్యాపార ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని మొదట తెలంగాణ వ్యాపార వర్గాలలో మొదలైన ఆందోళన క్రమంగా వారి సామాజిక, సాంస్కృతిక, రాజకీయ విస్తరణ వల్ల అన్ని వర్గాల్లోకి ప్రవహించింది. ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వ పోరాటంలో పాల్గొన్న అనేక సమూహాలు ఈ ఆగ్రహంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. ఉత్తరాది ఆధిపత్యం గురించి, ద్రావిడ అస్తిత్వ ఆత్మాభిమానం గురించి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నటువంటి విడుదలై చిరుతగల్ కచ్చి కూడా ఈ ఉద్యమంలో ఉంది, అంటే వీసీకే పార్టీ. క్రమంగా ఈ ఉద్యమం విస్తరిస్తోంది. ఈ నినాదం తెలంగాణలో రాజకీయ విభజనను కూడా పైకి తెచ్చి తెలంగాణ బిడ్డలలోనే కొందరు, ముఖ్యంగా సంఘ్ పరివార్ భావజాలంలో ఉన్నవారు, ఆర్ఎస్ఎస్, బీజేపీ నాయకులు ఈ నినాదాన్ని వ్యతిరేకిస్తూ మార్వాడీల తరఫున వకాల్తా తీసుకోవడం కూడా మొదలైంది. మార్వాడీ సంఘాల పెద్దలు కూడా రంగంలోకి దిగి తెలంగాణ ప్రజలకు తమలా కష్టపడే తత్వం లేదని, వెయ్యి రెండు వేలు సంపాదించినా తాగి పడుకుంటారని అవమానకరంగా మాట్లాడుతున్నారు. కొందరైతే మరింత ముందుకు వెళ్ళి మార్వాడి గో బ్యాక్ ఉద్యమ నాయకుల మీద బూతుల ప్రయోగం కూడా చేస్తున్నారు. తెలంగాణ గౌపుత్ర సంఘం అనే విచిత్రమైన పేరు గల ఒక మార్వాడి వ్యాపారి ఇటువంటి బూతులతో పాటు అందరికీ మేము ఫండ్ ఇస్తామని డబ్బు పొగరు కూడా వినిపించాడు. మార్వాడీలు మాత్రమే దోపిడీ చేస్తున్నారా, బహుళజాతి సంస్థల దోపిడీ కనబడటం లేదా అని మరికొందరు పోటీ పెట్టి అసలు సమస్యను తక్కువ చేస్తున్నారు. దేశ పౌరులు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళి ఉండవచ్చునని చెప్పే రాజ్యాంగం అమలయ్యే చోట అటువంటి విభజన నినాదాలు ఇవ్వవచ్చునా అని ప్రశ్నిస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు చేసిన తప్పుకు జాతిని అంతటిని బాధ్యుల్ని చేయటం, అట్లా చేసి ఆ జాతిని వ్యతిరేకంగా చేసి తెలంగాణ జాతిని రెచ్చగొట్టవచ్చా అని కూడా కొందరు అంటున్నారు. మొన్నటి దాకా మీరు చూసుకుంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో ఉండి భాష ఒకటే అయినప్పటికీ ఆంధ్ర గోబ్యాక్ అనే నినాదం ఇచ్చిన వాళ్ళలో కూడా కొందరు ఈ మార్వాడి గోబ్యాక్ నినాదాన్ని తప్పుపడుతున్నారు. మొత్తం మీద ఈ గందరగోళపు సమస్య చిలికి చిలికి గాలివానవుతుంది. ఎప్పుడైనా ఒక పరిణామం ఒక దశకు వచ్చినప్పుడు అదేదో హఠాత్తుగా జరిగిందని చాలామంది భావిస్తారు. కానీ ప్రకృతిలో, సమాజంలో ఇటువంటి దశలు హఠాత్తుగా అయితే రావు. ఎంతో కాలంగా ఆ పరిణామం నిశ్శబ్దంగా పైకి కనిపించకుండా జరుగుతూ జరుగుతూ ఏదో ఒక ఘటన దగ్గర విస్ఫోటనం జరుగుతుంది. తత్వశాస్త్ర పరిభాషలో పరిమాణాత్మక మార్పు గుణాత్మక మార్పుగా మారే ఘటనగా, బిందువుగా దాన్ని గుర్తిస్తారు. నిశితంగా పరిశీలిస్తే ఆ బిందువు మిగిలిన అన్ని బిందువుల లాంటిదే అయినా హఠాత్తుగా ఆ బిందువు దగ్గర విస్ఫోటనం జరిగినట్టు అనిపిస్తుంది. ఉదాహరణకు నీటిని వేడి చేస్తున్నప్పుడు ఒక్కొక్క డిగ్రీ ఉష్ణోగ్రత పెరుగుతూ పోతుంది. తొంభై ఎనిమిది డిగ్రీల నుంచి తొంభై తొమ్మిది డిగ్రీలకు ఉష్ణోగ్రత మారినప్పుడు నీరు యథాతథంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. తొంభై తొమ్మిది డిగ్రీల నుంచి వంద డిగ్రీలకు మారటం కూడా అటువంటి మార్పే. అంతకు ముందు జరిగిన లాంటి ఒక్క డిగ్రీ పెరుగుదల రిపీట్ అంతకు ముందు జరిగినట్ల అంటే ఒక్క డిగ్రీ పెరుగుదలే, కానీ ఆ ఒక్క డిగ్రీ పెరుగుదలే ఇప్పుడు మాత్రం నీటిని ద్రవ స్థితి నుండి వాయు స్థితికి మార్చి ఆవిరికి కారణమవుతుంది. సరిగ్గా అట్లాగే మోండా మార్కెట్ సంఘటన, ఆమనగల్లు పరిణామాలు, తెలంగాణ గాయకుల మీద దాడులు తెలంగాణలో మార్వాడీల పట్ల ఎంతో కాలంగా పేరుకుంటూ వస్తున్న వ్యతిరేకత పెటిల్లున ఉద్యమ రూపం తీసుకునే గుణాత్మక మార్పుకు లోన్ చేశాయి. రోడ్డు మధ్యలో ట్రాఫిక్ను అడ్డగిస్తూ ఎవరైనా కారు ఆపితే దారిన పోయే వాళ్ళు కారును పక్కకు తీయమని మర్యాదగానో విసురుగానో చెప్పడం నగరంలో రోజుకు వెయ్యి సార్లైనా జరుగుతూ ఉండొచ్చు. కానీ మోండా మార్కెట్లో అటువంటి సాధారణమైన హెచ్చరిక చేసిన వారి మీద దాడి చేసిన మార్వాడీ జైన్ వ్యాపారులు పిడిగుద్దులు గుద్దారు, కంజాతే వాలే అని తిట్టారు. ఆ ఘటన తెలంగాణ దళిత బహుజనులకు మార్వాడీలకు మధ్య వైరుధ్యాన్ని బయటకు తీసుకొచ్చింది. దాదాపుగా అదే సమయంలో రాష్ట్రంలో అనేక చిన్న పట్టణాలలో జరుగుతున్నట్టుగానే ఆమనగల్లులో మార్వాడి వ్యాపారులకు స్థానిక వ్యాపారులకు మధ్య ఘర్షణ తలెత్తింది. ఒకరితో ప్రారంభమై ఆరుగురు కావటం, నాణ్యత లేని సరుకులు తక్కువ ధరలకు అమ్ముతూ స్థానిక వ్యాపారుల వ్యాపారాలు దెబ్బతీయడం, దుకాణాలలో పనిచేయడానికి తమ వాళ్ళని తెచ్చుకొని స్థానికుల ఉపాధి అవకాశాలు కొల్లగొట్టడం వంటి అనేక సమస్యలను ఆమనగల్లు వ్యాపారస్తులు ఎత్తి చూపారు. నిజానికి ఇవి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చిన్న పెద్ద పట్టణాలలో ఉన్నవే. ఆమనగల్లు వ్యాపారస్తులు ఆగస్టు పద్దెనిమిదిన బంద్ పిలుపు కూడా ఇవ్వగా పోలీసులు, సంఘ పరివార నాయకులు ఒత్తిడి తెచ్చి ఆ బంద్ను వాయిదా వేయించారు. ఈ ఉద్యమం కళారూపాల్లో, ముఖ్యంగా సామాజిక మాధ్యమాలలో పాటల్లో వ్యక్తం కావడంతో గాయకులు గోరటి రమేష్, తెలంగాణ శ్యామల మీద మార్వాడి వ్యాపారస్తుల నుంచి, పోలీసుల నుంచి దాడులు జరిగినాయి. ఈ విస్తృత సంక్లిష్ట నేపథ్యంలో మార్వాడి సమస్య గురించి ఆలోచించవలసిన లోతైన కోణాలు ఎన్నో ఉన్నాయి. ఉద్యమ నినాదం వల్ల ఇది మార్వాడీలందరినీ వెళ్ళిపోమ్మంటున్నట్టు అపార్థాలు వచ్చే అవకాశం ఉంది గనక వివరించాలి. ఈ సమస్య కేవలం స్థానిక వ్యాపారులది మాత్రమేననే అపోహ వల్ల స్థానిక వ్యాపారులతో మాత్రం తెలంగాణకేమొరిగింది అనే ప్రశ్నతో ఉద్యమాన్ని సందేహించే అవకాశం కూడా ఉన్నది ఇక్కడ.
అయితే ఈ సమస్య ఆర్థిక వ్యాపార పరిధిని దాటి ఎట్లా సామాజిక, సాంస్కృతిక, రాజకీయ రంగాలకు, తెలంగాణ అస్తిత్వానికి వ్యాపిస్తున్నదో వివరించాలి. ఈ మార్వాడి సమస్యలో తెలంగాణ వనరుల దోపిడీ, ఉత్తరాది మతోన్మాద సంస్కృతిని, ఆచారాలను తెలంగాణ మీద రుద్ది తెలంగాణ ప్రత్యేక అస్తిత్వాన్ని రద్దు చేసే ప్రయత్నం, తెలంగాణ ప్రజల అవకాశాలు కొల్లగొట్టే ప్రయత్నం, చివరికి దశాబ్దాల పాటు పోరాడి సాధించుకున్న స్వీయ రాజకీయ ఆత్మగౌరవ ప్రకటనను కూడా చెరిపేసే ప్రయత్నాలు ఉన్నాయి. మొట్టమొదట గుర్తించవలసిన అంశం ఇది, పేద మధ్యతరగతి మార్వాడీలకు వ్యతిరేకం కాదు. అటువంటి పేద మధ్యతరగతి మార్వాడీలు తమ ఎడారి ప్రాంతంలో బతుకుదెరువు లేక ఒక రకంగా పొట్ట చేత పట్టుకొని దశాబ్దాల కింద తెలంగాణ వచ్చి చిన్న పట్టణాలలో, జిల్లా కేంద్రాలలో, నగరంలో చాట్ బండార్ల నుంచి స్వీట్ షాప్ల దాకా, కిరాణా, బట్టలు, బంగారం ఆభరణాల దుకాణాల నుంచి తాకట్టు దుకాణాల దాకా పెట్టుకుని స్థిరపడ్డారు. వాటి వల్ల స్థానిక వ్యాపారులు, చేతి వృత్తులు దెబ్బతిన్నాయి. కానీ వారు ఒక రకంగా తెలంగాణ జీ జనజీవనంలో, సంస్కృతిలో భాగమయ్యారు. అటువంటి వేలాది మందికి గత మూడు దశాబ్దాలలో, మరీ ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన వారికి ఖచ్చితమైన తేడా ఉంది. ఈ రెండో తరహా వారిలో మార్వార్ ప్రాంతం వారు మాత్రమే లేరు. రాజస్థాన్లోని మిగిలిన ప్రాంతాల వారు, గుజరాతీలు, సింధీలు తదితరులు కూడా ఉన్నారు. వీరు ప్రతి సరుకు టోకు వ్యాపారంలో పాతుకుపోయారు. తమ ప్రాంతం నుంచి బంధుమిత్రులను పిలిపించి పెట్టుబడులు పెట్టి పరపతి మీద సరుకులు ఇచ్చి చిల్లర వర్తకాన్ని దురాక్రమించడం ప్రారంభించారు. ఉత్పత్తిదారులలో కూడా ఎక్కువ మంది మార్వాడీలే గనుక సరఫరా గొలుసులో అన్ని స్థానాలలోనూ తమ వారినే నింపుకున్నారు. అలా వ్యాపారాల విస్తరణలతో పాటు పోగుపడిన విపరీతమైన సంపదను రియల్ ఎస్టేట్లోకి తరలించారు. తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో చెప్పుకోదగిన ఆస్తులు సమకూర్చుకున్నారు. అప్పటి వరకు వ్యాపారస్తు రిపీట్ అప్పటి వరకు వ్యాపారస్తులందరిలాగే అన్ని రాజకీయ పార్టీలకు విరాళాలు ఇస్తుండిన వీరి లోపల సంఘ పరివార్ భావజాలం రెండు వేల పద్నాలుగు తర్వాత వెయ్యి పడగలు విప్పడం మొదలైంది. ఆ తర్వాత అక్కడి నుంచి వలసలు కూడా పెరిగాయి. తమ రాజ్యం వచ్చిందన్నట్టుగా ఉత్తరాది పండగలకు, మతోన్మాద సందర్భాలకు ఉత్సవాలు జరపడం, ఏడాదికి కనీసం ఆరేడు బహిరంగ ప్రదర్శనలకు కోట్లాది రూపాయలు వెచ్చించి తమ ప్రభావ పరిధి పెంచుకోవడం, తెలంగాణ సాంస్కృతిక ఉత్సవాలలో కూడా చొరబడటం మొదలుపెట్టారు. ఈ ఉత్సవాల సందర్భంలోనూ ఇతర పద్ధతులలోనూ మార్వాడి, ఉత్తరాది సంఘ పరివార్ సంస్కృతి తెలంగాణ సంస్కృతిని ఆక్రమించడం, తీసివేయటం, మింగివేయటం ప్రారంభమైంది. తెలంగాణకు తెలియని ఎన్నో ఆచార వ్యవహారాలు, ఆహార్యాలు, మూఢనమ్మకాలు, ఆడంబరాలు తెలంగాణలో ప్రవేశించాయి. ఇప్పటికే ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ప్రవేశించి విస్తరిస్తున్న ఈ మార్వాడి ఆధిపత్యం రాజకీయాల్లో ప్రవేశించడానికి ఇంకా ఒకటి రెండు అడుగులు మాత్రమే మిగిలున్నాయి. ఇప్పటికే అన్ని పార్టీలకు, ఉత్సవాలు జరిపే స్థానిక సంఘాలకు విరాళాలు ఇస్తున్న ఈ మార్వాడీలు రేపు రాజకీయ అధికారం చేపట్టినా కాదనలేని స్థితి మెల్లమెల్లగా పెరుగుతోంది. ఇవాల్టి మార్వాడి వ్యతిరేక ఈ చొరబాటును, దురాక్రమణను వ్యతిరేకించేది మాత్రమే గాని బతుకుదెరువు కోసం వచ్చి స్థానిక సామాజిక సాంస్కృతిక రాజకీయ ప్రత్యేకతలను గౌరవించి వాటిలో జోక్యం చేసుకుంటున్న ఉంటున్న వారి పట్ల కాదే కాదు. అయితే మార్వాడి అనే పదం ఎందుకు పాడాలన్నదే ఇక్కడ ప్రశ్న. మార్వాడి అనే మాటలో కొంత అస్పష్టత ఉన్నప్పటికీ కూడా మార్వాడి, గుజరాతీ, సింధీ, ఉత్తరాది సంఘ పరివార్ దోపిడీదారులు, దురాక్రమణదారులు అని వివరంగా అనవలసిన చోట క్లుప్తత కోసం మార్వాడి అంటున్నారు. ఒకప్పుడు రాజకీయ సామాజిక పరిభాషలోకి వచ్చి చేరిన కాబూలీవాలా, తెల్లవాడు, ఆంధ్ర మొదలైన మాటల వంటిదే ఈ మాట కూడా. కాబూల్ నుంచి వచ్చిన వాళ్ళందరూ వడ్డీ వ్యాపారులు కాదు, వడ్డీ వ్యాపారులందరూ కాబూలీవాలాలు కాదు. కానీ ఆ మాట వడ్డీ వ్యాపారులకు ప్రతీకగా మారింది. అలాగే తెల్లవాళ్ళందరూ మన మీద దోపిడీకి రాలేదు. చివరికి బ్రిటన్లో కూడా భారతీయులకు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనను దోపిడీ చేసింది ఈస్ట్ ఇండియా కంపెనీ అనే చిన్న వ్యాపారుల బృందం, తర్వాత కాలంలో బ్రిటిష్ ప్రభుత్వం. కానీ మనం బ్రిటిష్ తెల్లవాళ్ళు అని సంబంధం లేని వారిని కూడా కలిపే విశాలమైన మాటలనే ఉపయోగించాం. ఆంధ్ర అనే పదం కూడా సరిగ్గా అట్లాగే తెలంగాణ నీళ్లను, నిధులను, ఉద్యోగాలను, వనరులను, చరిత్రను, భాషను కొల్లగొట్టిన వారికి వర్తించే పదమే తప్ప ఆ జాతిలో ప్రతి ఒక్కరికి వర్తించేది కాదు. ఈ వివరణ ఎందుకంటే మన కళ్ళ ముందు జాతి పేరు మీద జరిగిన నెల్లి, మణిపూర్ వంటి శత్రుత్వాల మారణకాండల చరిత్ర ఉంది. ఆ చారిత్రక నేపథ్యంలో మార్వాడి సమస్య జాతి సమస్య కాదు, దోపిడీ పీడనల, వనరుల దురాక్రమణల, సాంస్కృతిక విధ్వంసాల సమస్య అని స్పష్టంగా అర్థం చేసుకోవాల్సి ఉంది.